Hello viewers, welcome to our page. ఇవాళ నేను ఒక వీడియో చూసాను అనమాట. పాండవులు తమ పగ తీర్చుకోవడానికి పద్నాలుగు సంవత్సరాలు వెయిట్ చేశారంట. అలాంటిది మనం పద్నాలుగు నిమిషాలు కూడా ఆగలేం కదా. ఒక పాండవుల టాపిక్ వచ్చింది కాబట్టి పాండవుల కోసం ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. పాండవుల వనవాసం పూర్తయిన తరువాత పాండవులు తిరిగి వచ్చి తమ రాజ్యాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దుర్యోధనుడు ఇంద్రప్రస్థాన్ని ఇవ్వడానికి నిరాకరించాడు. శాంతి కోసం మరియు వినాశకరమైన యుద్ధాన్ని నివారించడానికి హస్తినాపుర పాండవులకు ఇంద్రప్రస్థ అంటే ఢిల్లీ, స్వర్ణప్రస్థ అంటే సోనిపట్, పానప్రస్థ అంటే పానీపట్, వ్యాఘ్రప్రస్థ అంటే బాగ్పట్ మరియు తిల్ప్రస్థ అంటే తిల్పట్ అనే ఐదు గ్రామాలను మాత్రమే ఇవ్వడానికి అంగీకరిస్తే కృష్ణుడు ప్రతిపాదించాడు. ఐదు గ్రామాలు ఇస్తే వారు సంతృప్తి చెందుతారని మరియు ఇకపై ఎటువంటి డిమాండ్లు చేయరని దుర్యోధనుడు తీవ్రంగా తిరస్కరించాడు. సూది మొనంత భూమిని కూడా తాను విభజించనని వ్యాఖ్యానించాడు. ఆ విధంగా మహాభారతం యొక్క ఇతిహాసం అన్నిటికంటే ప్రసిద్ధి చెందిన మహాయుద్ధానికి వేదిక సిద్ధమైంది.
ఆ తరువాతే కురుక్షేత్రం మొదలైంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్.